ఓం శాంతి. పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సర్వులకు సద్గతినిచ్చే జీవన్ముక్తి దాత మీకు తండ్రిగా అయ్యారు. మీరు వారి సంతానం కనుక మీకు ఎంత నష ఉండాలి? ప్రశ్న: ఏ పిల్లల బుద్ధిలో బాబా స్మృతి నిరంతరము నిలువజాలదు? జవాబు: సంపూర్ణ నిశ్చయం లేని వారి బుద్ధిలో స్మృతి నిలవదు. నేర్పించే వారెవరో తెలియకపోతే ఎవరిని స్మృతి చేస్తారు? ఎవరైతే యథార్థంగా గుర్తించి స్మృతి చేస్తారో వారి వికర్మలు మాత్రమే వినాశనం అవుతాయి. తండ్రి స్వయంగా వచ్చి తమ పరిచయాన్ని, తమ ఇంటి యథార్థ పరిచయాన్ని ఇచ్చారు. ఓం శాంతి. ఇప్పుడు ఓం శాంతి అను పదానికి అర్థం పిల్లలకు సదా గుర్తుంటుంది. నేను ఆత్మ, నా ఇల్లు నిర్వాణధామము లేక మూలవతనం. పోతే భక్తి మార్గంలో పురుషార్థం చేసే మనుషులకు తాము ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. సుఖం ఎందుకు ఉందో, దుఃఖం ఎందులో ఉందో ఏమీ తెలియదు. సుఖం దేనిలో, దుఃఖం దేనిలో అనే విషయాలు ఏమాత్రం తెలియవు. యజ్ఞాలు, జపతపాలు, దానపుణ్యాలు, తీర్థయాత్రలు మొదలైనవన్నీ చేస్తూ మెట్లు దిగుతూనే వచ్చారు. ఇప్పుడు మీ జ్ఞానం లభించింది కనుక భక్తి సమాప్తమైపోయింది. గుడి గంటలు, గడియారాలు మొదలైన వాతావరణం అంతా సమాప్తమైపోయింది. నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి తేడా ఉంటుంది కదా. నూతన ప్రపంచం పావన ప్రపంచం. పిల్లలైనా మీ బుద్ధిలో సుఖధామం ఉంది. సుఖధామాన్ని స్వర్గం అని, దుఃఖధామాన్ని నరకమని అంటారు. మనుషులు శాంతిని కోరుకుంటారు కానీ అక్కడికి ఎవ్వరూ వెళ్ళలేరు. నేను ఇక్కడికి భారతదేశంలో వచ్చినంత వరకు నేను తప్ప పిల్లలైనా మీరెవ్వరూ వెళ్ళలేరు అని తండ్రి చెప్తున్నారు. భారతదేశంలోనే శివ జయంతి మహిమ చేయబడుతుంది. నిరాకారుడు తప్పకుండా సాకారంలోనే వస్తారు. శరీరం లేకుండా ఆత్మ ఏమైనా చేయగలుగుతుందా? శరీరం లేకుండా ఆత్మ భ్రమిస్తూ ఉంటుంది. వేరే శరీరంలో కూడా ప్రవేశిస్తుంది. కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని చంచలమైనవిగా ఉంటాయి. ఒక్కసారిగా వేడి పెనం వలె తయారు చేస్తాయి. ఆత్మకు శరీరం తప్పకుండా కావాలి. అలాగే పరంపిత పరమాత్మ కూడా శరీరం లేకుంటే భారతదేశంలో వచ్చి ఏం చేస్తారు? భారతదేశమే అవినాశి ఖండం. సత్యుగంలో భారత ఖండం ఒక్కటే ఉంటుంది. ఇతర ఖండాలన్నీ వినాశనం అవుతాయి. ఆది సనాతన దేవి దేవత ధర్మం ఉండేది అని కీర్తిస్తారు. వీరు ఆది సనాతన హిందూ ధర్మం అని చెప్పేస్తారు. వాస్తవానికి ప్రారంభంలో హిందువులు ఎవ్వరూ లేరు, దేవి దేవతలే ఉండేవారు.
యూరోప్లో ఉండేవారు తాము క్రైస్తవులమని చెప్తారు. యూరోప్ ధర్మం అని చెప్పరు. కానీ హిందూ స్థానంలో ఉండేవారు హిందూ ధర్మం అని అనేస్తారు. ఎవరైతే దైవీ ధర్మంలో శ్రేష్టంగా ఉండేవారో వారే ఎనభై నాలుగు జన్మలలో వస్తూ ధర్మ భ్రష్టులుగా అయిపోయారు. దేవతా ధర్మానికి చెందిన వారే ఇక్కడికి వస్తారు. ఈ నిశ్చయం లేకుంటే ఈ ధర్మం వారు కాదు అని అర్థం చేసుకోండి. భలే ఇక్కడ కూర్చొని ఉన్న వారికి ఏమాత్రం అర్థం కాదు. అక్కడ ప్రజలలో ఏదో తక్కువ పదవిని పొందుకునే వారిగా ఉంటారు. అందరూ సుఖశాంతులను కోరుకుంటారు. అది సత్యుగంలో జరుగుతుంది. అందరూ సుఖధామంలోకి వెళ్ళలేరు. అన్ని ధర్మాల వారు తమ తమ సమయాలలో పైనుండి వస్తారు. అనేక ధర్మాల ఈ వృక్షం వృద్ధి పొందుతూ ఉంటుంది. ముఖ్యమైన కాండం దేవి దేవతా ధర్మం, తర్వాత ముఖ్యమైనవి మూడు కొమ్మలు. స్వర్గంలో ఈ కొమ్మలు ఉండవు. ద్వాపర యుగం నుండి నూతన ధర్మాలు వెలువడతాయి. దీనిని వెరైటీ మానవ వృక్షం అని అంటారు. విరాట రూపం వేరే. ఇది వెరైటీ ధర్మాల వృక్షం. రకరకాల మనుషులు ఉన్నారు. ఎన్ని ధర్మాలు ఉన్నాయో మీకు తెలుసు. సత్యుగం ఆదిలో ఒకే ధర్మం ఉండేది, నూతన ప్రపంచం ఉండేది. వెలుపలి వారికి కూడా భారతదేశం ప్రాచీన స్వర్గంగా ఉండేది అని, చాలా ధనవంతంగా ఉండేది అని తెలుసు. అందుకే భారతదేశానికి చాలా గౌరవం లభిస్తుంది. ఎవరైనా ధనవంతులు పేదవారిగా అయితే వారిపై జాలి కలుగుతుంది కదా, పాపం భారతదేశం ఎలా అయిపోయింది. ఇది కూడా డ్రామాలోని పాత్ర. అందరికంటే ఎక్కువ దయాసాగరులు ఈశ్వరుడే అని అంటారు. వారు భారతదేశంలోనే వస్తారు. పేదలపై ధనవంతులే జాలి చూపుతారు కదా. తండ్రి అనంతమైన ధనవంతుడు, శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేయువారు. మీరు ఎవరి పుత్రులుగా అయ్యారో అన్న ఆశ కూడా ఉండాలి. మనం పరంపిత పరమాత్మ శివుడి సంతానం. వారినే జీవన్ముక్తి దాత, సద్గతి దాత అని అంటారు. జీవన్ముక్తి మొట్టమొదట సత్యుగంలో ఉంటుంది. ఇక్కడ ఉండేది జీవన్ బంధనం. భక్తి మార్గంలో బాబా మమ్ములను బంధనం నుండి విడిపించండి అని పిలుస్తారు. ఇప్పుడు మీరు అలా పిలువరు. జ్ఞాన సాగరుడైన తండ్రియే మీకు ప్రపంచ చరిత్ర భూగోళాలను సారాన్ని అర్థం చేయిస్తారు. తండ్రి జ్ఞాన సాగరులు, నేను భగవంతుడు కాదు అని బ్రహ్మ స్వయంగా చెప్తున్నారు. మీరు దేహం నుండి భిన్నంగా దేహి అభిమానులుగా అవ్వాలి. పూర్తి ప్రపంచాన్ని, తమ శరీరాన్ని కూడా మర్చిపోవాలి. ఇతను భగవంతుడు కానే కాదు, వీరిని బాప్దాదా అని అంటారు. తండ్రి సర్వశ్రేష్ఠులు. ఇది పతిత పాత శరీరం, మహిమ కేవలం ఒక్కరిదే. వారితో యోగం జోడించినప్పుడే పావనంగా అవుతారు. లేకుంటే పావనంగా ఎప్పుడూ అవ్వలేరు. చివరిలో లెక్కాచారం సమాప్తం చేసుకుని శిక్షలు అనుభవించి వెళ్ళిపోతారు.
భక్తి మార్గంలో హంసో సోహం అను మంత్రమును వింటూ వచ్చారు. నేనాత్మ సో పరమాత్మ, పరమాత్మ సో నేనాత్మ, నేనే పరమాత్మ, పరమాత్మే నేను. ఈ తప్పు మంత్రమే పరమాత్మ నుండి విముఖంగా చేస్తుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఆత్మలైన మేమే పరమాత్మ అని అనడం చాలా తప్పు. ఇప్పుడు పిల్లలైన మీకు వర్ణాల రహస్యం కూడా అర్థం చేయించబడింది. మనమే బ్రాహ్మణులము, మళ్ళీ మనమే దేవతలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాం. తర్వాత మనమే దేవతలుగా అయ్యి మళ్ళీ క్షత్రియ వర్ణంలోకి వస్తాం. మనం ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటాము, ఏ కులంలో తీసుకుంటాము ఎవ్వరికీ తెలియదు. మనం ఇప్పుడు బ్రాహ్మణులమని మీరు అర్థం చేసుకున్నారు. బాబా బ్రాహ్మణుడు కాదు, మీరే ఈ వర్ణాలలో వస్తారు. ఇప్పుడు బ్రాహ్మణ ధర్మంలో దత్తు పుత్రులుగా అయ్యాము. శివబాబా ద్వారా ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా అయ్యాము. నిరాకార ఆత్మలు వాస్తవానికి ఈశ్వరీయ కులానికి చెందిన వారు అని కూడా మీకు తెలుసు. మీరు నిరాకార ప్రపంచంలో ఉండేవారు, తర్వాత సాకార ప్రపంచంలోకి వస్తారు. పాత్రను అభినయించేందుకు రావాల్సి వస్తుంది. అక్కడి నుండి వచ్చి దేవతా కులంలో ఎనిమిది జన్మలు తీసుకున్నారు. తర్వాత క్షత్రియ కులంలో, వైశ్య కులంలో, శూద్ర కులంలో ఇలా జన్మలు తీసుకుంటూ వచ్చారు. పిల్లలారా, మీరు ఇన్ని జన్మలు దైవీ గుణంలో అంటే దైవీ కులంలో తీసుకున్నారు. తర్వాత ఇన్ని జన్మలు క్షత్రియ కులంలో తీసుకున్నారు. ఇలా తండ్రి అర్థం చేస్తూ ఉన్నారు. ఇది ఎనభై నాలుగవ జన్మల చక్రం. మీకు తప్ప ఈ జ్ఞానం మరెవ్వరికీ లభించదు. ఈ ధర్మానికి చెందిన వారే ఇక్కడికి వస్తారు. రాజధాని స్థాపన అవుతూ ఉంది. కొందరు రాజా రాణులుగా, కొందరు ప్రజలుగా అవుతారు. Suryavanshi Lakshmi Narayan the first, second, third ఇలా ఎనిమిది సింహాసనాలు నడుస్తాయి. తర్వాత త్రేత క్షత్రియ ధర్మంలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా పన్నెండు నడుస్తాయి. ఈ విషయాలన్నీ తండ్రి అర్థం చేయిస్తారు. జ్ఞాన సాగరులు వచ్చినప్పుడు భక్తి సమాప్తం అవుతుంది. రాత్రి సమాప్తమై పగలు ప్రారంభం అవుతుంది. అక్కడ ఏ విధమైన ఎదురు దెబ్బలు ఉండవు. విశ్రాంతియే విశ్రాంతి. ఎలాంటి హంగామా గలాటాలు ఉండవు. ఇది కూడా డ్రామాలో రచింపబడింది. భక్తి సంప్రదాయంలోనే తండ్రి వస్తారు. అందరూ తిరిగి వెళ్ళనే వెళ్ళాలి. మళ్ళీ నెంబర్ వారుగా దిగుతారు. యేసుక్రీస్తు వచ్చారు అంటే వారి వెనుక వారి ధర్మం వారు కూడా వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎంతమంది క్రైస్తవులు ఉన్నారో చూడండి. యేసుక్రీస్తు క్రైస్తవ ధర్మానికి బీజం. ఈ దేవీ దేవతా ధర్మానికి బీజం పరంపిత పరమాత్మ శివుడు. మీ ధర్మాన్ని పరంపిత పరమాత్మ స్థాపిస్తూ ఉన్నారు. మిమ్మల్ని బ్రాహ్మణ ధర్మంలోకి ఎవరు తీసుకొచ్చారు? తండ్రి దత్తు చేసుకున్న తర్వాత వారి నుండి చిన్న బ్రాహ్మణ ధర్మం వెలువడింది.
బ్రాహ్మణుల శిఖ మహిమ చేయబడుతుంది. ఇది పిలకకు గుర్తు. తర్వాత క్రిందికి వస్తే శరీరం పెద్దదవుతూ ఉంటుంది. ఈ విషయాలన్నీ తండ్రియే కూర్చొని అర్థం చేయిస్తారు. కళ్యాణకారి అయిన తండ్రియే వచ్చి భారతదేశానికి కళ్యాణం చేస్తారు. పిల్లలైన మీకే ఎక్కువ కళ్యాణం చేస్తారు. మీరు ఎలా ఉన్నవారు ఎలా అయ్యారు? మీరు అమరలోకానికి అధికారులుగా ఇప్పుడు అవుతారు. ఇప్పుడే మీరు కామంపై విజయం పొందుతారు. అక్కడ అకాల మృత్యు ఉండదు, మరణించే విషయమే ఉండదు. కానీ శరీరం అయితే మారిపోతుంది కదా. సర్పం ఒక పొరను వదిలి మరో పొరను ధరించినట్లు ఇక్కడ కూడా మీరు పాత శరీరాన్ని వదిలి నూతన ప్రపంచంలో నూతన శరీరాన్ని తీసుకుంటారు. సత్యుగాన్ని పూల తోట అని అంటారు. అక్కడ ఎప్పుడు ఎటువంటి చెడు వచనాలు వెలువడవు. ఇక్కడ ఉండేదే చెడు సాంగత్యం, మాయా సాంగత్యం. అందుకే దీని పేరే రౌరవ నరకం. స్థలం పాతబడితే మున్సిపాలిటీ వారు ముందే ఖాళీ చేయిస్తారు. తండ్రి కూడా చెప్తున్నారంటే ఇల్లు పాతబడితే, ప్రపంచం ఎప్పుడు పాతదవుతుందో అప్పుడు నేను వస్తాను. జ్ఞానం ద్వారా సద్గతి కలుగుతుంది, రాజయోగం నేర్పించబడుతుంది. భక్తిలో ఏమి సారమే లేదు. అయితే దాన పుణ్యాలు చేసినప్పుడు అల్పకాల సుఖం లభిస్తుంది. రాజులకు కూడా సన్యాసులు వైరాగ్యాన్ని ఇప్పిస్తారు. ఇది కాకిరెట్టకు సమానమైన సుఖం. ఇప్పుడు పిల్లలైన మీకు బేహద్దు వైరాగ్యం నేర్పించబడుతుంది. ఇది పాత ప్రపంచం. ఇప్పుడు సుఖధామాన్ని స్మృతి చెయ్యండి. మళ్ళీ శాంతిధామం ద్వారా ఇక్కడికి రావాలి. దిల్వాడా మందిరంలో సరిగ్గా ఈ సమయపు మీ స్మృతి చిహ్నం ఉంది. క్రింద తపస్సులో కూర్చున్నారు, పైన స్వర్గం ఉంది. లేకుంటే స్వర్గాన్ని ఎక్కడ చూపించాలి? మనుషులు మరణిస్తే స్వర్గస్థులయ్యారు అని చెప్తారు. స్వర్గం పైన ఉంది అని భావిస్తారు, కానీ పైన ఏమీ లేదు. భారతదేశమే స్వర్గంగా, భారతదేశమే నరకంగా అయింది. ఈ మందిరం పూర్తి స్మృతి చిహ్నం. ఈ మందిరాలు మొదలైనవన్నీ ద్వాపర యుగం నుండి తయారవుతాయి. స్వర్గంలో భక్తి ఉండదు, అక్కడ సుఖమే సుఖం ఉంటుంది. తండ్రి వచ్చి అన్ని రహస్యాలు అర్థం చేస్తూ ఉన్నారు. ఆత్మల పేర్లన్నీ మారిపోతాయి, కానీ శివుడి పేరు మారదు. వారికి తమ శరీరం లేనే లేదు. శరీరం లేకుండా ఎలా చదివించాలి? ప్రేరణ అనే మాటే లేదు. ప్రేరణ అంటే ఆలోచన. పైన ఉండి ప్రేరేపించి చేరిపోతారు అని కాదు. ఇందులో ప్రేరణ మాట ఉండదు. ఏ పిల్లలలో తండ్రి పరిచయం పూర్తిగా ఉండదో, పూర్తి నిశ్చయం ఉండదో, వారి బుద్ధిలో స్మృతి, తండ్రి తలంపు నిలవనే నిలవదు.
మాకు ఎవరు నేర్పిస్తున్నారు అని తెలియనే తెలియకుంటే ఎవరిని స్మృతి చేస్తారు? తండ్రి స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఎవరైతే జన్మ జన్మలుగా లింగాన్నే స్మృతి చేస్తూ వచ్చారో వారు లింగమునే పరమాత్మ అని, ఇది వారి చిహ్నమని భావిస్తారు. వారు నిరాకారులు, సాకారులు కాదు. తండ్రి చెప్తున్నారు, నేను కూడా ప్రకృతిని ఆధారంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే మీకు సృష్టి చక్ర రహస్యాన్ని ఎలా అర్థం చేయించగలను? ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మలకి జ్ఞానం లభిస్తుంది. జ్ఞానాన్ని ఒక్క తండ్రి మాత్రమే ఇవ్వగలరు. ఆత్మలు పునర్జన్మలు తీసుకొనే తీరాలి. పాత్రధారులందరికీ పాత్ర లభించి ఉంది. నిర్వాణధామానికి ఎవ్వరూ వెళ్ళలేరు, మోక్షం ఎవ్వరూ పొందుకోలేరు. ఎవరైతే నంబర్ వన్ విశ్వాధికారులుగా అవుతారో వారు ఎనభై నాలుగు జన్మలలో వస్తారు. చక్రంలో తప్పకుండా తిరగాలి, మోక్షం లభిస్తుంది అని మనుషులు భావిస్తారు. అనేక అభిప్రాయ భేదాలు ఉన్నాయి, వృద్ధి చెందుతూనే ఉంటారు, వాపస్ ఎవ్వరూ వెళ్ళలేరు. తండ్రి వచ్చి ఎనభై నాలుగు జన్మల కథను తెలియజేస్తారు. పిల్లలైన మీరు చదువుకొని ఇతరులను చదివించాలి. ఈ ఆత్మిక జ్ఞానాన్ని మీరు తప్ప ఇతరులు ఎవ్వరూ ఇవ్వలేరు. శూద్రులు కానీ దేవతలు కానీ ఇవ్వలేరు. సత్యుగంలో దుర్గతి ఉండదు, కావున జ్ఞానం లభించదు. ఈ జ్ఞానం ఉన్నదే సద్గతి కొరకు. సద్గతి దాత, విముక్తి దాత, మార్గదర్శకులు ఒక్కరే. స్మృతి యాత్ర తప్ప మరేది పవిత్రంగా చేయజాలదు. శిక్షలు తప్పకుండా అనుభవించాలి. పదవి కూడా భ్రష్టం అవుతుంది. అందరి లెక్కాచారాలు సమాప్తం కావాలి కదా. మీకు ఏ విషయాన్ని తెలిపిస్తూ ఉన్నానో ఇదే కల్ప కల్పము వినిపిస్తూ వచ్చా. మీకు మీ విషయాన్నే తెలిపిస్తూ ఉన్నా. మరి ఇతర ధర్మాలలోకి ఎందుకు వెళ్ళాలి? భారతవాసులకి జ్ఞానం లభిస్తుంది. తండ్రి కూడా భారతదేశంలోనే వచ్చి మూడు ధర్మాలను స్థాపిస్తారు. ఇప్పుడు మిమ్మల్ని శూద్ర ధర్మం నుండి వెలికి తీసి శ్రేష్ఠ కులంలోకి తీసుకెళ్తారు. అది నీచ పతిత కులం. ఇప్పుడు పావనంగా చేసేందుకు బ్రాహ్మణులైన మీరు నిమిత్తులుగా అవుతారు. దీనిని రుద్ర జ్ఞాన యజ్ఞం అని అంటారు. రుద్ర శివబాబా యజ్ఞాన్ని రచించారు. ఈ బేహద్దు యజ్ఞంలో పూర్తి పాత ప్రపంచమంతా ఆహుతి అవుతుంది. తర్వాత మళ్ళీ నూతన ప్రపంచం స్థాపన అవుతుంది. పాత ప్రపంచం సమాప్తం అవ్వనున్నది. మీరు నూతన ప్రపంచం కొరకి ఈ జ్ఞానం తీసుకుంటూ ఉన్నారు. దేవతల నీడ పాత ప్రపంచంలో పడదు. కల్పక్రితం వచ్చిన పిల్లలే వచ్చి జ్ఞానం తీసుకుంటారు. నంబర్ వార్ పురుషార్థ అనుసారం చదువుతూ ఉంటారు. మనుషులు ఇక్కడే శాంతిని కోరుకుంటారు. వాస్తవానికి ఆత్మ శాంతి ధామంలో నివసించేది, కానీ ఇక్కడ శాంతి ఎలా ఉండగలదు?
ఈ సమయంలో ఇంటింటిలో అశాంతి ఉంది. ఇది రావణ రాజ్యం కదా. సత్యుగంలో పూర్తి శాంతి రాజ్యం ఉంటుంది. ఒకే ధర్మం, ఒకే భాష ఉంటుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచంపై బేహద్దు వైరాగ్యం కలిగిన వారై మీ దేహాన్ని కూడా మరచి శాంతిధామం సుఖధామాలను స్మృతి చెయ్యాలి. నిశ్చయ బుద్ధి కలవారై స్మృతి యాత్రలో ఉండాలి. సెకండ్ పాయింట్, హంసో సోహం మంత్రమును యథార్థంగా అర్థం చేసుకొని ఇప్పుడు బ్రాహ్మణుల నుండి దేవతలుగా ఏ పురుషార్థం చేయాలి. అందరికీ దీని యథార్థమైన అర్థాన్ని తెలియజేయాలి. వరదానము, అంతర్ముఖత యొక్క అభ్యాసము ద్వారా అలౌకిక భాషను అర్థం చేసుకునే సదా సఫలత సంపన్న భవ. పిల్లలైన మీరు ఎంతెంత అంతర్ముఖులుగా స్వీట్ సైలెన్స్ స్వరూపంలో స్థితులవుతూ ఉంటారో అంతగా నయనాల భాష, భావన యొక్క భాష మరియు సంకల్పాల భాషను సహజంగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఈ మూడు ప్రకారాల భాష, నయనాల భాష, భావన యొక్క భాష, సంకల్పాల భాష, ఆత్మిక యోగి జీవితం యొక్క భాష. ఈ అలౌకిక భాషలు చాలా శక్తిశాలి భాషలు. సమయానుసారం ఈ మూడు భాషల ద్వారానే సహజంగా సఫలత ప్రాప్తి అవుతుంది. అందువలన ఇప్పుడు ఆత్మిక భాషను అభ్యాసం చేయండి. స్లోగన్, మీరు ఎంత తేలికగా అవ్వాలి అంటే తండ్రి మిమ్మల్ని తన కను రెప్పలపై కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాలి. అవ్యక్త సూచన, సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. వర్తమాన సమయంలో విశ్వ కళ్యాణం చేసేందుకు సహజ సాధనం మీ శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత. దీని ద్వారానే సర్వాత్మల భ్రమించే బుద్ధిని ఏకాగ్రం చేయగలరు. విశ్వంలోని సర్వాత్మల విశేషమైన కోరిక ఏమిటి అంటే భ్రమించే బుద్ధి ఏకాగ్రమైపోవాలి, లేక మనస్సు చంచలత నుండి ఏకాగ్రమ కావాలి అని. దీనికోసం ఏకాగ్రత అనగా ఒక్క తండ్రి తప్ప రెండవ వారు ఎవ్వరూ లేరు. ఈ స్మృతి ద్వారా ఏకరస స్థితిలో స్థితమయ్యే అభ్యాసం విశేషంగా చేయండి. ఓం శాంతి.